అందరికీ నమస్తే అండి. Welcome to J P writings. మీకు కొన్ని సామెతలు తెలిసే ఉంటుంది. ఈ గురువింజ గింజ పైనంతా ఎర్రగా ఉందని చెప్పి కింద తనకున్న నలుపు తెలియక మొత్తం ఎర్రగానే ఉన్నాను అనుకుంటుందంట. అలాగే తాటి చెట్టు కింద నిలబడి పాలు తాగుతున్నానంటే ఎవరు నమ్మరంటారు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతా ఎవరు తను చూడలేదు అనుకుంటుందంట. పచ్చలోకం, ఈ పచ్చ కెమెరాలు వచ్చినోడికి లోకం అంతా పచ్చగానే కనబడుతుందంట. అలాగా మన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సామెతలన్నీ చాలా బాగా సరిపోతాయి. ఈయన ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో, యాక్చువల్గా నేను ఉండేది హైదరాబాద్లో అండి, చాలా చాలా క్లోజ్గా, ఎందుకంటే పుట్టి అప్పట్లో పుట్టి కొంతవరకు పెరిగిన రాష్ట్రం కాబట్టి ఆంధ్రప్రదేశ్. అక్కడ పాలిటిక్స్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండేవాడిని. సో దాని మీద ఇంట్రెస్ట్తోనే నేను ఈ వీడియోలు చేస్తున్నాను. అసలు ఈ ఐదు సంవత్సరాలు అక్కడ ఎన్ని అరాచకాలు చేశాడు అనేది అక్కడ ప్రజలు చాలామందికి తెలుసు. ఇప్పుడు ఇప్పటికీ కూడా దేశమంతా కూడా తెలుసు. కానీ ఏంటంటే ఇప్పుడు మీకు మన స్టేట్కి ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ అనేది ఎలా ఉంటుందో, సెంట్రల్ ఇంటెలిజెన్స్ స్టేట్ ఇంటెలిజెన్స్ కంటే ఇంకా పవర్ఫుల్. వాళ్ళు ఎప్పటికప్పుడు ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏదైనా విధ్వంసకాండ జరుగుతుందా ఏంటి అనేది ఎప్పటికప్పుడు వాళ్ళు ఆరా తీస్తా నివేదికలు అవి తెప్పించుకుంటారు. ఈయన చేసేవన్నీ కూడా ఇప్పుడు సిబిఐ కేసులో అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ కాకుండా ఉండడం కోసం ఈయన సిబిఐని ఎలా నిలువరించాడు, ఈవెన్ సిబిఐ ఆఫీసర్ మీదే కేసు ఎదురు కేసు ఎలా పెట్టాడు, ఆ సిబిఐ ఆఫీసర్ ఆఖరికి తెలంగాణ హైకోర్టుకు ఎక్కడికి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు. సో ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్కి, అమిత్ షా గారి ఆధ్వర్యంలో ఉండే హోంశాఖకి, సిబిఐ కూడా ఆల్మోస్ట్ ఆయన అండర్లోనే వస్తుంది. సో ఇవన్నీ వాళ్ళకేం తెలియవని అనుకుంటాడా ఏంటి ఈయన? అది కాకుండా ఎన్ని అరాచకాలు, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి, దళితులను ఎంతోమందిని ఊచకోస ఊచకోత కోసం దగ్గర నుంచి, రాజధాని ఉద్యమం దగ్గర నుంచి ప్రతిదీ కూడా కేంద్రానికి తెలుసు. అయితే ఆ ఐదు సంవత్సరాలు ఎందుకో వాళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్ వల్ల చూసి చూడనట్టు వదిలేశారు. కానీ ఇప్పటికీ ఈయన నేను చేసినవి ఏవి తెలియవు అనుకుంటా ఆయనలో అపరిచితుడు బయటకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఇన్ని అన్యాయాలు జరిగిపోతున్నాయి, అక్రమాలు జరిగిపోతున్నాయి అని చెప్పి ఢిల్లీ వేదికగా వెళ్ళి అక్కడ అపోజిషన్ పార్టీస్, ఇండియా కూటమి పార్టీలని కూడగొట్టి వాళ్ళ నాయకులందరినీ పిలవడానికి ట్రై చేశాడు. కానీ వాళ్ళు ఎవరూ రాలేదు. అఖిలేష్ యాదవ్ ఇంకా ఇద్దరు ముగ్గురు ఏదో చిన్న చిన్న లీడర్లు మాత్రమే వచ్చారు. లాస్ట్కి ఈయన ఒంటరి అయిపోయి ఆ ఘోష చెప్పుకుందామని ఇంగ్లీష్ మీడియాలో మాత్రం, నేషనల్ మీడియాలో మాత్రం నారా లోకేష్ గురించి, నారా లోకేష్ రెడ్ బుక్ గురించి మాట్లాడి దాన్ని హైలైట్ చేయడానికి ట్రై చేసి సి చీఫ్ మినిస్టర్ సన్ ఇలా రెడ్ బుక్ అని పెట్టుకుని తిరుగుతున్నాడు. ఆ రెడ్ బుక్ చేతిలో పట్టుకుని హోర్డింగ్స్ కూడా చాలా వరకు ఏపీలో పెట్టారు. అండ్ ఇవన్నీ ఇంగ్లీష్ మీడియాలో, నేషనల్ మీడియాలో ఎక్స్ప్లెయిన్ చేసి ఇంగ్లీష్లో, తెలుగులో వరకు మాత్రం వేరే రకంగా మాట్లాడి ఇవన్నీ చేశాడు. ఇప్పుడు ఈయన మెయిన్ ఢిల్లీ వెళ్ళి చెప్పదలుచుకున్నది ఏంటి, వినుకొండలో జరిగిన ఒక హత్య. అది వాళ్ళ కార్యకర్తని టీడీపీ కార్యకర్త చంపేశాడని ఈయన ప్రాజెక్ట్ చేయడానికి ట్రై చేశాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ చాలామందికి తెలుసు, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలామందికి తెలుసు. ఆ జిలానీ రషీద్ ఎవరో సంథింగ్ వాళ్ళిద్దరూ కూడా ఒకప్పుడు సంవత్సరాల తరబడి వాళ్ళ పుట్టుక వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళు స్నేహితులంట. నిన్న మొన్నటి దాకా కూడా ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉండేవాళ్ళు. అయితే అనుకోకుండా ఇద్దరిలో ఒకళ్ళు టీడీపీకి వచ్చారు, అది కారణం. కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఉంది, తర్వాత శత్రుత్వం పెరిగింది. ఆ శత్రుత్వంతో పాత కక్షలతో ఇద్దరికి ఒకరికొకరికి పడక ఏదో ఆవేశంలో ఒకడు ఒకడిని చంపేశాడు. అది ఖచ్చితంగా పార్టీకి సంబంధం లేని హత్య, రాజకీయ కక్షతో చేసిన హత్య మాత్రం కాదు, అది అందరికీ తెలుసు. అయినా కానీ ఈయన ఢిల్లీ వెళ్ళి దాన్నే హైలైట్ చేద్దామని ట్రై చేశాడు. సో ఖచ్చితంగా ఈయన అపాయింట్మెంట్ అడుగు ఈయన అపాయింట్మెంట్ అడిగారు. ఈయన వీళ్ళ నాయకులందరూ కూడా రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని, హోమ్ మినిస్టర్ని, సో వీళ్ళందరినీ కలుద్దామని అపాయింట్మెంట్లు అడిగితే వాళ్ళందరూ కూడా రిజెక్ట్ చేశారు, అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ని కలవడానికి మనం వెళ్తున్నాము అంటే ఎందుకు కలవడానికి వెళ్తున్నాం, ఏ కారణం మీద వెళ్తున్నాం అని చెప్పి వాళ్ళు అక్కడ ఆరా తీస్తారు, అది అక్కడ నోట్ చేస్తారు, దాని మీద ఇంటెలిజెన్స్కి ఫార్వర్డ్ చేస్తారు, రకరకాల డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తారు. ఇదేంటో కనుక్కోండి, రేపు పొద్దున్న దీని గురించి మనం సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి అడుగుతారు. సో అలా ఎంక్వైరీ చేసినప్పుడు ఇది నిజమైన రాజకీయ హత్య కాదు అని వాళ్ళకి అక్కడ క్లియర్ కట్గా తేలిపోతుంది. పైగా ఈయన ఎవరి మీద కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాడు? ఎన్డీఏ దగ్గరికి వెళ్ళి ఎన్డీఏ మీద కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాడు. ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఆల్మోస్ట్ ప్రధానమంత్రి మీదే కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాడు ఈయన. సో వాళ్ళంతా కూడా ఇదంతా బేరీజ్ చేసుకుని ఇదంతా బోగస్ అని తెలిసి ఒక నెల రోజులు నలభై రోజుల్లోనే ఇన్ని దారుణాలు జరిగినాయా లేదా అని వాళ్ళంతా వాకప్ చేసుకుని, సో ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇదంతా తెలుసుకుని వీళ్ళ అపాయింట్మెంట్లో కూడా రిజెక్ట్ చేశారు. సో ఈయన ప్రపంచం మొత్తం దేశం మొత్తం ఏమీ తెలియదు అనుకుని, అంటే ఈయన అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు ఏంటంటే ఈయన చిన్న చిన్న విషయాన్ని కూడా పబ్లిసిటీ బాగా పీక్లో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారిది. సో ప్రతిదాన్ని వాళ్ళకి సంబంధించిన దాన్నో లేకపోతే లేని లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా పబ్లిసిటీ చేయడానికి ట్రై చేస్తాడు. సో అఖిలేష్ యాదవ్ గారికి బహుశా రాష్ట్రంలో ఈ జరిగిన విషయాలన్నీ తెలియకపోవచ్చు. పైగా అక్కడ ఫోటో ఎగ్జిబిషన్, వీడియో ఎగ్జిబిషన్ పెట్టాడు. ఆ ఫోటోలో ముప్పై ఆరు మంది చనిపోయారు అంటాడు. ఆ ముప్పై ఆరు మంది ఎవరో వాళ్ళ పేర్లు ఏంటో ఏమీ తెలియదు. నిజంగా ముప్పై ఆరు మంది ఈ నలభై రోజుల్లో చచ్చిపోయి ఉంటే ఆ ముప్పై ఆరు మంది చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా అక్కడికి ఢిల్లీ తీసుకెళ్ళాలి కదా, ఎవ్వరూ లేరు అక్కడ. సో ఇవన్నీ అవాస్తవాలు. అయితే మిస్టేక్స్ ఏంటంటే గత టీడీపీ ప్రభుత్వం ఇలాగే ఏ హత్యలు జరిగినా, ఏ మారణకాండ జరిగినా, ఏ దాడులు జరిగినా వాళ్ళు ఎలా ఢిల్లీ వెళ్ళి ధర్నాలు అవి చేసి నేషనల్ మీడియా దృష్టికి తీసుకెళ్ళలేదు. వాళ్ళు ఏంటంటే ఫెయిర్ పాలిటిక్స్ చేస్తారు, అవసరమైనంత వరకు చేస్తారు, జనాన్ని నమ్ముతారు, ప్రజలకు తెలిస్తే చాలు అని అనుకుంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇదంతా చేస్తున్నాడో తెలియదు, కానీ ఈ పబ్లిసిటీ వ్యాపారం మాత్రం లాస్ వచ్చింది, దివాలా తీసింది, బెడిసి కొట్టింది. ఎవరికి అపాయింట్మెంట్స్ లేవు, మూసుకుని అందరూ కూడా తిరిగి మళ్ళీ తిరుగు టపాలో ఆంధ్రప్రదేశ్ వచ్చేసారు. సో ఇదే మ్యాటర్ అండి. ఉంటాను, బాయ్.